Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఎనిమిది సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, అదృష్టం, భాగ్యం. ఒకటి నిలువు, దుర్యోధనుడి భార్య భానుమతి. పది అడ్డం, మన్మధుడు, మదనుడు. ఏడు నిలువు, సందేహం, శంక, అనుమానం. ఏడు అడ్డం, చెల్లెలు, అనుజ. రెండు నిలువు, సూర్యుడు, ఇనుడు, ఇనుడు. రెండు అడ్డం, పొరుగుకు జంట పదం, పక్కన అని అర్థం, ఇరుగు. మూడు నిలువు, రోగం, జబ్బు, రుజ. పదహారు అడ్డం, చివర సున్నా లేకపోయినా అనంతమే. అంటే ఇక్కడ అనంత అని వస్తుంది, సున్నా లేదన్నారు కాబట్టి అనంత. పదహారు నిలువు, తరంగం, అలా. ఇరవై ఒకటి అడ్డం, మాసం, నెల. ఇరవై ఒకటి నిలువు, ఆజ్యం, నెయ్యి. పదిహేడు నిలువు, తృప్తి, కోరిక, ఎక్కువ ఇష్టం, తనివి. ఇరవై రెండు అడ్డం, ఆవాసం, ఇల్లు, నిలయం. ఇరవై మూడు నిలువు, తీగ, లత. ఇరవై ఆరు అడ్డం, కవి రాసేది, కవిత.
పద్దె పదకొండు నిలువు కలువ వలయం కాని వలయం కువలయం. కువలయం. పదమూడు అడ్డం సత్తువ బలం చేవ. పద్దెనిమిది అడ్డం కెరటం లహరి. పదకొండు అడ్డం చంద్రబాబు నియోజకవర్గం కుప్పం. ఎనిమిది నిలువు వెల్లడించం తెలియబరచం అంటే చెప్పం చెప్పం. ఎనిమిది అడ్డం నిప్పు చేయడానికి ఉపయోగించే రాయి చెకుముకి రాయి. నాలుగు నిలువు వంక మిష పోషించు అంటే సాకు. ఐదు నిలువు వాయసం కాకి. ఐదు అడ్డం పెన్నుతో దేని మీద రాస్తారు? కాగితం. ఆరు నిలువు ఓ పసుపు రంగు పూల మొక్క తంగేడు. పన్నెండు అడ్డం మిక్కిలి ఎక్కువ కడు. తొమ్మిది నిలువు కృష్ణుడు మురారి మురారి. పద్నాలుగు అడ్డం సేవకులు సిబ్బంది పరివారం. ముందు పన్నెండు నిలువు చూద్దాము. పన్నెండు నిలువు చూడండి కనండి. పద్నాలుగు అడ్డం సేవకులు సిబ్బంది పరివారం అంటే పరిజనం పరిజనం. పద్నాలుగు నిలువు ఎగతాళి హేళన అంటే పరిహాసం పరిహాసం. పదిహేను నిలువు ధరణి జగం అంటే జగతి.
పంతొమ్మిది అడ్డం క్షణకాలం, తలుపు గడి, గడియ. ఇరవై నాలుగు అడ్డం నీరాజనం, హారతి. ఇరవై నిలువు సాధువు, యోగి, యతి. ఇరవై ఏడు అడ్డం వాసంతంలో అమ్మాయి పేరు వాసంతి. ఇరవై ఐదు నిలువు వలరాజు, మరుడు అంటే రతిపతి, రతిపతి. ఇరవై ఏడు నిలువు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసినవాడు వామనుడు. ముప్పై ఒకటి అడ్డం సూర్యుడు అస్తమించే దిక్కు పడమర. ఇరవై ఎనిమిది నిలువు అజరుడు, దివిజుడు. ముప్పై తొమ్మిది అడ్డం చూద్దాము ముందు. ముప్పై తొమ్మిది అడ్డం బురద అంటే అడుసు, అడుసు. ఇరవై ఎనిమిది నిలువు అజరుడు, దివిజుడు అంటే అమరుడు, అమరుడు. ముప్పై ఐదు అడ్డం తల తెగిన అనుమతి. అనుమతి అనే పదంలో మొదటి అక్షరం తీసేస్తే నుమతి. ముప్పై ఎనిమిది అడ్డం పాదం, ప్రశ్నించు, అడుగు. ముప్పై ఆరు నిలువు మహిళలు, స్త్రీలు, మగువలు. ముప్పై తొమ్మిది నిలువు పెదవి, అధరం. నలభై మూడు అడ్డం పుడమి, భూమి అంటే వసుధ. నలభై ఆరు అడ్డం వర్ణాలు, రంగులు. నలభై నిలువు దేవతలు, సురులు.
నలభై ఐదు అడ్డం సంవత్సరం, సాలు. ముప్పై ఎనిమిది నిలువు. నలభై రెండు అడ్డం చూద్దాము. నలభై రెండు అడ్డం, సారీ నలభై ఒకటి అడ్డం, నలభై ఒకటి అడ్డం అపజయం అంటే పరాజయం, పరాజయం. ముప్పై ఎనిమిది నిలువు శుభం, స్వస్తి అంటే అయం, అయము అని అయం. నలభై రెండు ని నిలువు నీరు, జలం. నలభై ఒకటి నిలువు కట్ట, మోపు, పన. నలభై నాలుగు అడ్డం అన్నభార్య, వదిన. ఇరవై ఆరు నిలువు స్వప్నంతో గొడవ అంటే కలహం, కలహం. ఇరవై తొమ్మిది అడ్డం అల్లరి, రణగొణ ధ్వని, గోల. ముప్పై మూడు అడ్డం హడావిడి, ఆర్భాటం, అట్టహాసం, హంగామా. ముప్పై నాలుగు నిలువు కంగారు, ఆందోళన, గాబరా. ముప్పై అడ్డం ఈ పండు చిలుకలకు ఇష్టమట, జామ పండు, జామ. ముప్పై ఏడు అడ్డం బావి, నుయ్యి. ముప్పై రెండు నిలువు కన్నుల జంట, కనుగవ, కనుగవ. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.